ఫర్నిచర్ షాప్లో పనిచేస్తే పూలమ్మిన డబ్బుల కంటే ఎక్కువ ఇస్తానంటూ అవమానించిన రోహిణికి దిమ్మ తిరిగే షాకిచ్చిన బాలు. మరి మీనాని రోహిణి ఎందుకు ఇలా అవమానించింది? తన ఫర్నిచర్ షాప్లో పనిచేయమని చెప్పి మీనాకెందుకు చెప్పింది? మరి బాలు ఎలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే సన్నివేశాలను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు అయితే తను చూసినటువంటి ఫర్నిచర్ షాప్కి అందరినీ తీసుకెళ్తాడు. అందరూ చూసుకుంటారు, ఓకే అనుకుంటారు. లాభాల గురించి మాత్రం ఇప్పుడు డిస్కస్ చేయొద్దు, మనిద్దరం వద్దామని చెప్పి రోహిణి మనోజ్ని ఆపేస్తుంది. ఇక ఇంటికి వచ్చాక షాప్ పేరేంటి అనే ఆలోచన వచ్చినప్పుడు షీలా డార్లింగ్ పేరు పెట్టాలి అని చెప్పి బాలు అనడం, ఎంతసేపు ప్రస్తావించినా తన పేరు తీసుకురాకపోవడంతో ప్రభావతి బాధపడటం జరిగిపోయింది. ఆ తర్వాత రోహిణి మనోజ్ తోటి ప్రభావతి పేరు ప్రస్తావిస్తే వద్దు కలిసి రాదు అని చెప్పని అంటాడు. అది వింటూనే బాలు ఇక దాన్ని రికార్డ్ చేసి మరీ మనోజ్కి దిమ్మ తిరిగేలాగా ఇది అమ్మ వింటే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో అంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అందరూ భోజనాలు కూర్చుని ఉండగా ఇంతకీ షాప్ పేరు ఏమనుకున్నారు అని అంటే, అది షాప్ పేరు అంటే అంటే అంటూ బా మనోజ్ నాంచుతూ ఉండేసరికి రోహిణి అయితే అత్తయ్య పేరే పెడదాం అనుకుంటున్నాం అంటుంది. అది అలా రండి దారిలోకి అనుకుంటాడు బాలు. ఏ బాలు, ఇంతలా మమ్మల్ని ఇచ్చేస్తావు కదూ, కనీసం మనోజ్ ఇష్టపడ్డ పేరు కూడా పెట్టుకొనివ్వవు కదూ అనుకుంటూ రోహిణి, ఆ మీనా ఫర్నిచర్ షాప్ చూసావు కదా అంటుంది. అవును చూశాను అయితే అంటుంది మీనా. షాప్ చాలా పెద్దదిగా ఉంది, అదంతా క్లీన్ చేయటానికి చక్కగా ఎప్పటికప్పుడు ఫర్నిచర్కి దుమ్ము పట్టకుండా ఉండటానికి మనుషుల్ని పెట్టుకోవాలి, బయట వాళ్ళని ఎవరినో పెట్టుకోవడం ఎందుకు? నువ్వైతే పని చాకచక్యంగా చేయగలిగిందానివి కాబట్టి నువ్వు చక్కగా ప్రతిరోజు ఇంట్లో పని అయిపోగానే వచ్చేసి మొత్తం అన్నీ క్లీన్ చేసేసి చక్కగా నీట్గా పెట్టేసావనుకో, నీకు కూడా పూలమ్మిన డబ్బుల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా, అదేదో బయట వాళ్ళకి ఇచ్చేదేదో నీకే ఇవ్వచ్చని నేను అన్నాను అంటుంది. ఒక్కసారిగా ఆ మాటకి ఇంట్లో వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. లేకపోతే మనోజ్ని అవమానించి మాట్లాడతావా అని మనసులో అనుకుంటుంది. ఆ మాట విన్నటువంటి ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమన్నావు రోహిణి అని చెప్పని అంటుంది. ఏమన్నాను, తప్పుగా నేనేం మాట్లాడలేదు, అన్నది ఒకటే, కేవలం నువ్వు పూలమ్మి ఇంటింటికి తిరిగే బదులు అదేదో షాప్లో పనిచేసుకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అన్నాను అంతే అంటుంది.
తను అన్న మాటని తప్పుగా మాట్లాడాను అని అనుకోకుండా సమర్థించుకుంటూ మాట్లాడుతున్న రోహిణి మాటలకు మీనాకి బాధ కలుగుతుంది. చూడు రోహిణి అని మొదలు పెట్టేసరికి, అబ్బా మీనా ఏమైంది, మన పార్లర్ అమ్మే కదా, తప్పేం మాట్లాడలా, మన పని మనం చేసుకోవడంలో తప్పే లేదు. అలాగే పార్లర్ అమ్మ ప్రతిరోజు మీనా ఉదయాన్నే మీతో పాటు వచ్చి చక్కగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తుంది. నువ్వేం చేస్తావంటే సాయంత్రం ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రాత్రంతా కూర్చుని మీనాకి పూలు అల్లేసాయి, సరిపోతుంది, జీతం కూడా ఇవ్వక్కర్లేదు, నువ్వు చెల్లుకు చెల్లు, మన ఇంట్లో పని మనమే చేసుకోవాలి కదా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బాలు, నేను పూలు కుట్టడం ఏంటి అంటుంది రోహిణి. మరి మీనా వచ్చి ఫర్నిచర్ తుడవడం ఏంటి, ఎలా కనపడుతుంది నా భార్య నీకు? పైపెచ్చు పూలమ్మిన డబ్బుల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయి నేను ఇస్తాను అంటావా? ఏ నా భార్య నీకు పని మనిషిలా ఉందా అనగానే ఇప్పుడు ఇంట్లో చేస్తోందేంటో అంటుంది. చూడమ్మా ఇప్పుడు చెప్తున్నాను, ఓ ప్రభావతమ్మ, ముగ్గురు కోడళ్లకు అత్తగారమ్మ, చెప్పేది పూర్తిగా విను. రేపటి నుంచి మీనా ఇంట్లో కనీసం ఒక చెంబు గిన్నె కూడా తోమదు. ఎవరి పళ్ళాలు వాళ్ళు కడుక్కోండి, ఎవరి గ్లాసులు వాళ్ళు కడుక్కోండి, వండుకున్న కన్ గిన్నెల్ని రోజుకొకళ్ళు తోమండి. ఇది కాకుండా మీనా వంట కూడా చేయదు. ఎవరు చేసుకుంటారో ఏం చేసుకుంటారో నాకు అనవసరం. కాదు కూడదు అంటే ఎవరి వంట వాళ్ళు చేసుకోండి, అంతే తప్ప ఇక మీనాని ఇంట్లో ఏ పని చెప్పినా ఊరుకోను అంటే, ఏంట్రా ఇది ఉరుమురుమి మగళ్ళ మీద పడిందని అడితిప్పి ఇడితిప్పి ఇంటి పనులు వంట పని మీద పెడతావేంటి అనగానే, నీ పార్లర్ కోడలు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నోరు ముప్పించడం చేత కాలేదు కానీ ఇప్పుడేంటమ్మా బాధపడుతున్నావు అంటాడు. ఆయన రోహిణి నువ్వైనా అలా ఎలా మాట్లాడేశావు అని అంటే, ఏదో గబుక్కున అనేసాను అత్తయ్య అంటుంది. గబుక్కున అన్నదానివి వెంటనే సరిదిద్దుకోవాలి, కానీ దాన్ని సమర్థించుకుంటూ మాట్లాడావంటే దాని అర్థం నువ్వు కావాలని అన్నావనే కదా. అందుకే నువ్వు పూలు కుట్టు, మా ఆవిడ నీ షాప్లో చక్కగా ఫర్నిచర్ క్లీన్ చేస్తుంది, అదేం తప్పు పని కాదు అంటాడు. దాంతో ఇక సారీ మీనా, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అని చెప్పని అంటుంది రోహిణి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.